లేదా ప్రాంతం వైజ్ పలానా ప్రాంతంలో అందలేదని చెప్పండి లేదు కదా యూనిఫామ్గా సాచురేషన్ బేసిస్ మీద కింది నుంచి పై వరకు ఉత్తరాంధ్ర లాస్ట్ ఇచ్చాపురం వరకు అందరికీ ఒకే యార్ డిస్టిక్తో ఒకే కొలమానంతో అన్ని ప్రయోజనాలు అందాయి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రయోజనాలు అందుకున్న వాళ్ళు కానీ లేదా అడ్మినిస్ట్రేషన్ పరంగా కింది వరకు డోర్ టు డోర్ దీనికి అది డోర్ స్టెప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్లడంలో కానీ యూనిఫామ్ టీ ఒకే జరిగి ఒకే రకంగా జరిగింది కాబట్టి ఆదరణ కూడా అన్ని వైపుల నుంచి అదే రకంగా ఉంది ఇంక్లూడింగ్ కుప్పంతో సహా అక్కడ కూడా బలమైన మంచి దీంతో మా పార్టీ గెలవబోతుంది అనేది మా మాకు కనపడుతున్నది ఇప్పుడు కనపడుతున్న సూచన మిగిలిన చోట్ల కూడా అట్లే ఉంటుంది ఎక్కడైతే లోకల్ కారణాల వలనో సార్ సరిగా ఎలక్షనీరింగ్ సరిగా ఇది కాక చేసుకోలేక అభ్యర్థులు దీంతో రకరకాల కారణాలతో చిన్న చిన్నవి అంటే అక్కడక్కడ ఉండొచ్చు కానీ ఓవరాల్గా అయితే సేమ్ యూనిఫామ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ ఓటు ఏదైతే ఉందో మా పార్టీ హామీలన్నీ నిలబెట్టుకోవడము లేదా అంతకంటే మెరుగ్గా జీవన ప్రమాణాలను పెంచడము అని అలాగే సుపరిపాలన అందించడం ఈ ప్రాతిపదిక మీద చూస్తే ఆ బేస్ ఏదైతే స్ట్రాంగ్ ఉందో అది గా వెల్లువలాగా ఓట్ల రూపంలో ప్రో ఇన్కంబెంట్ ఓట్ల రూపంలో మా వచ్చిందని మేము భావిస్తాము అది అది కనపడుతుంది మీకు కూడా నేను ఇంతకుముందు చెప్పిందే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగడం గంటల గంటలు వెయిట్ చేయడం అలాగే మహిళలు బాగా ఎక్కువ మంది వచ్చి చేయడం వేరే ఊరు నుంచి ఎవరెవరు వచ్చేస్తున్నారు ఎవరు వస్తారో బస్సుల్లో వచ్చే వాళ్ళంతా ప్రయోజనాలు పొందిన వాళ్ళు పథకాలు తీసుకున్న వాళ్ళు బెనిఫిషియరీస్ వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు మంచి చదువులు చదువుతున్నందులో లేకుంటే వాళ్ళ తల్లి తల్లికి తండ్రికో పెన్షన్ ఎలా ఫస్ట్కి అంతా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం ఇది అని ఈ గవర్నమెంట్ మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పున్నామని వాలంటీర్లు తీసుకెళ్ళి ఇవ్వడము అంటే ప్రతి వాళ్ళకు ఒక జగన్ అన్న ఉన్నాడు ఈ ప్రభుత్వం ఆడుంది మాకేం పర్లేదు మేము ఎక్కడైనా పోయినా పని చేసుకున్నా అని చెప్పి దూర ప్రాంతాలకు పోయిన వాళ్ళు మెరుగైన దీని వేతనాల కోసం దీనికోసం వాళ్ళందరూ కూడా ఇటు అదే పనిగా రావడం అదంతా మీ మీడియాలో వచ్చినవే ఓవర్వెల్మింగ్ బయట నుంచి వచ్చారని అక్కడి నుంచి వచ్చి ఇవన్నీ కూడా రెండే కారణాలు ఉండాలి ఒకటి కొనసాగుతున్న పథకాలు ఇవి రావాలి ఇవి వస్తే సేఫ్ మా బతుకులు బాగుంటాయి సేఫ్గా ఉంటుంది అని అనుకోని ఉండాలి లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫాల్స్ ప్రామిసెస్ అని నమ్మి ఉండాలి మీలో ఎవరైనా నమ్ముతారా ఆయన ఇచ్చిన ప్రామిసులు ఆయన ఇచ్చిన ప్రామిసుల మీద ఆయనకే నమ్మకం లేనప్పుడు చంద్రబాబు మీ జనం ఎవరు నమ్మినారు ఎక్కడైనా డిస్కషన్ కూడా రాలే వాటి గురించి ఆయన నమ్మలేదనడానికి ఇన్ని రీజన్స్ ఏం చెప్పింది ఏది అవి వదిలేసి వేరే రకమైన వ్యక్తిత్వ హననము లేకపోతే ఇండిపెండెంట్ ఇండివిజువల్ను జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టి రోజు తిట్టడము లేదా వైఎస్ఆర్సీపీ జనరల్గా తిరుగుతుండడము ఇంతే తప్ప ఎక్కడ తాను ఇచ్చిన హామీల గురించి ఆయన కూడా ఆయన కూటమి కానీ పెద్ద ప్రచారం చేసుకోకపోవడం ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నేను ఇంతకుముందు అన్నది కనిపిస్తుంది అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల వస్తేనే మేము ఆశించి లేదా మేము ఎక్స్పెక్ట్ చేస్తూ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న విజయం మాకు వస్తుంది సో అన్ని ప్రాంతాలు సమానంగా ఉన్నాయి బ్రహ్మాండమైన ఆధారం ఉంది రిజల్ట్ కూడా అట్లాగే బ్రహ్మాండంగా ఉంటుంది అనేది మా అంచనా